Nellore rural నియోజకవర్గం 17వ డివిజన్ ఆకుతోట నుండి వైసీపీ పార్టీని వదిలి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకోవడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పార్టీలో చేరిన గోపి కళ్యాణ్ మరియు వారి మిత్ర బంధాన్ని కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చక్రధర్ రెడ్డి, 17వ డివిజన్ ఆకుతోట ఇన్ఛార్జి దత్తు మరియు తదితరులు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆకుతోట దళితవాడకు సంబంధించి గోపి వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. గోపిని వారి మిత్ర బృందానికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నమ్మి, నన్ను నమ్మి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా మాట ఇస్తూ ఉన్నా, మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేసి ఒక పక్క ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు చేసే సంక్షేమ పథకాలు, వీటన్నిటికి తోడు కష్టం చేసే కార్యకర్తలకి, కష్టం చేసే నాయకులకి, నిరంతరం ప్రజల్లో ఉన్న నాయకులకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది.
ఆ దిశగా గోపిని, వారి మిత్ర బృందాన్ని పూర్తి స్థాయిలో స్థానికంగా కూడా అందరూ కూడా ఇప్పటికే పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరోసారి గోపిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కళ్యాణ్ చాలా పాత్ర నాయన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.